కోనరావుపేట మండలం మామిడిపల్లిలో వెలిసిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని మాఘామావాస్య పర్వదిన శుభ సందర్భంగా శుక్రవారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన ఆలయం వద్దకు చేరుకోగానే అనుబంధ దేవాలయాల సూపరింటెండెంట్ శ్రీరాములు, గోలి శ్రీనివాస్, ఆలయ అర్చకులు ఆయనకు పూలమాల వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రధాన ఆలయంలో కొలువుదీరిన శ్రీ సీతారామచంద్ర స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆశీస్సులతో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి రామరాజ్యాన్ని తలపించే విధంగా ప్రజారాజ్య పరిపాలన చేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో సంపదను పెంచుతున్నామని, ఆ సంపదను ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అందిస్తామంటూ తెలిపారు. దేశంలోనే అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా బలాన్ని ఇవ్వాలని ఆ శ్రీరామచంద్రమూర్తి స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
శతమానం భవతి శతాయుస్తేవేంద్రతే ఆయుష్యతే ప్రతిగృహ్యతాం దీర్ఘమాయుః మనోవాంఛ ఫలసిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు రామచంద్ర కరుణ కటాక్ష సిద్ధిరస్తు. భద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పతి.
దళపాదకం పంకజం సాక్షాత్ శ్రీమన్నారాయణం శరణం శరణం ప్రపద్యే.
అయ్యా జరగండి, తీర్థం పెడతా అందరికి.
రామచంద్ర స్వామి దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
వన్ సెకండ్.
గోవిందా గోవింద.
ఒక.
మామిడిపల్లి గ్రామంలో మాఘమ అమావాస్య పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైనటువంటి పూజలు, బ్రహ్మాండమైనటువంటి జాతర ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా, దాంతోపాటు vemulawada లో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజస్వామి ఆలయం దత్తత తీసుకున్న తదుపరి కూడా కలిసి సంయుక్తంగా మరి వచ్చేటువంటి భక్తులకు ఈరోజు ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందేలా, స్వామివారి దర్శనం శీఘ్రంగా కలిగే విధంగా తగు ఏర్పాట్లు చేయడం ఆనవాయితీగా వస్తుంది. వేలాది మంది భక్తులు ఈరోజు మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి వచ్చి దర్శించుకొని తరించి మరి తమ కుటుంబం అంతా కూడా బాగుండాలని చెప్పని, మా ప్రాంతం బాగుండాలని చెప్పని కోరుకున్నటువంటి కోరికలు గతంలో ఎడ్ల బండ్ల పైన ఒకరోజు ముందే వచ్చి ఈ స్వామివారి ఆలయంలో ఈ జాతరలో పాల్గొని మరి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం, ఈసారి కూడా ఘనంగా వేలాది మంది వచ్చే భక్తుల కోసం మరి గ్రామానికి సంబంధించిన పెద్దలతో పాటు vemulawada ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా గత నెల రోజుల ముందే కసరత్తు చేస్తూ ముందస్తు సమావేశాలు ఏర్పాటు చేసి మరి స్వామివారి సన్నిధిలోకి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో వచ్చేటువంటి త్రాగునీటి సమస్య రాకుండా, క్యూ లైన్లు ఇబ్బంది తలెత్తకుండా, వచ్చేటువంటి భక్తులకు, సుదూరం నుంచి వచ్చేటువంటి భక్తులకు ఆర్టీసీ బస్సుల ద్వారా చేరవేసేటువంటి విధంగా మరి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఈరోజు మేము వేకోజామునే వచ్చి మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని ఈ మాఘ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, అశ్వేషంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి మరి రైతు వర్గంతో పాటు వారు పండించిన పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి తమ దైనందిన జీవితంలో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా ఆ సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ, లోక కళ్యాణం జరగాలని ప్రార్థిస్తూ అందరికీ మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా ఆ అమ్మవారిని, సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తున్నాను. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు.